వైసీపీ నేత Vallabhaneni Vamsi అరెస్టుపై MLA Kondru మురళీమోహన్ స్పందించారు. గత ఐదేళ్లలో వంశీ ఎలా వ్యవహరించారో అందరికీ తెలుసునన్నారు. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనపై ఫిర్యాదు చేసిన వ్యక్తిని కిడ్నాప్ చేశారన్నారు. సీఎం చంద్రబాబు ఎవరినీ భయపెట్టే మనస్తత్వం కాదని, పార్టీ కార్యాలయంపై దాడి విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పారు.
వంశీ గారు ఆయన ఒక ప్రజాప్రతినిధిగా, ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఒక రిప్రజెంటేటివ్గా, ఒక చట్టసభల్లో ఉన్న రిప్రజెంటేటివ్గా ఆయన గత అసెంబ్లీలో కానీ బయట కానీ వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ వారి మిస్సెస్ని కానీ ఏ విధంగా మాట్లాడారు ఈ రాష్ట్రం అంతా కూడా చూడటం జరిగింది. అలాగే గన్నవరంలో మరి వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అనేది అన్ని పేపర్లు కూడా కోడే కూసాయి. నేనేమంటానంటే ప్రతిదానికి కూడా న్యూటన్ థర్డ్ లా ఎప్లికబుల్ అవుద్ది. Every action there is an equal and opposite reaction. అందులో భాగంగా ఎవరు తప్పులు చేశారో వారు చట్టం ప్రకారం చట్టం తన తన పని తను తీసుకు చేస్తుంది కాబట్టి అందులో భాగంగానే ఈ అరెస్టు, లేకపోతే రానున్న అరెస్టులను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.